నమస్కారం. Bojja Bikshamaiah యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మిత్రులు జయరాజు, విజ్ఞాన దర్శిని రమేష్, తాటి రమేష్ ఒక గొప్ప కార్యక్రమాన్ని జనవరి 27 నుండి ఫిబ్రవరి 28 వరకు వారు చేయబోతున్నారు. ఆ కార్యక్రమం గురించి మాట్లాడటానికి జయరాజు మన స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. జయరాజు గారు నమస్కారం అండి. బ్రదర్, మీరు జన విజ్ఞాన వేదిక రమేష్ గారు ఇద్దరు కలిసి ఏదో యాత్ర చేస్తున్నారని తెలిసింది మాకు. అది కూడా ఒక నెల రోజుల యాత్ర. ఏందా యాత్ర?
అంటే ఈరోజు ప్రధానంగా మనిషి అనారోగ్యంతో మానవ జాతులు మొత్తం కూడా ప్రకృతి మీద ఉండే అన్ని జాతులు కూడా అంతరించిపోయే పరిస్థితులు మన కళ్ళ ముందు ఏర్పడుతున్నాయి.
ఓకే.
మునుపెన్నడూ లేని రోగాలు, నొప్పులు, బాధలు, దుఃఖాలు ఈరోజు సమాజంలో పెరిగిపోయాయి. ఈ స్థితికి ప్రధానమైన కారణం ప్రధానంగా ప్రకృతి వనరులు మొత్తం కూడా పెట్టుబడిదారుల వైపు వెళ్ళిపోవటం.
ఓ,
అది ప్రజలకు లేని పరిస్థితి. నీళ్లు వాళ్ళ చేతుల్లో లేకుండా వెళ్ళిపోయినాయి. రేపొద్దున ఆక్సిజన్ కూడా అందని పరిస్థితి సమాజంలో రాబోతుంది.
మొన్న కరోనా వచ్చినప్పుడు కొనుక్కొని దాచుకున్నారు డబ్బున్నోళ్ళు.
కరోనా వచ్చినప్పుడు అలాంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి అలా ప్రకృతి విధ్వంసం వల్ల ఏర్పడింది.
ఓకే,
కాబట్టి ఈ ప్రకృతిని రక్షించుకోవాలి.
రక్షించుకోవాలి.
కాబట్టి ఒక ప్రకృతి కవిగా నేను ఈ సమాజంలోకి వెళుతున్నాను. అదే రకంగా ఈ ప్రకృతి వనరులు కాపాడాలని చెప్పిన రాజ్యాంగం ఏదైతుందో ఇది ఈరోజు ప్రమాదంలో పడిపోయింది.
ఇది రాజ్యాంగం కూడా.
రాజ్యాంగం కూడా ప్రమాదంలో పడిపోయింది.
ఓకే,
కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ ప్రజల మీద, పౌరుల మీద ఉంది.
ఉంది.
అదే రకంగా కొన్ని వందల సంవత్సరాలుగా అనేక మంది సైంటిస్టులు అద్భుతమైన విషయాల్ని కనిపెట్టారు. ఇవాళ సైన్స్ మొత్తం కూడా మతం మూఢత్వం కమ్ముకొని ఆ సైన్స్ను మొత్తం కూడా తొక్కిపారేయాలని చూస్తున్నారు.
ఓకే.
కాబట్టి రేపటి భవిష్యత్తు పిల్లలకు ఈ సైన్స్ అవగాహన పెరగటం కోసం, ప్రకృతి అవగాహన పెరగటం కోసం, రాజ్యాంగాన్ని పరిరక్షించటం కోసం ఇలా ఈ జాతీయ జెండాను కూడా దించివేయాలనే ఆలోచనతోటి ఇలా పాలక వర్గాలు చూస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఒక రాజ్యాంగ రక్షణ కోసం, సైన్స్ రక్షణ కోసం, ప్రకృతి రక్షణ కోసం మేము కృష్ణానది అటుపక్క కృష్ణానదికి ఆవల తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఉంది, కృష్ణానదికి ఈవల తెలంగాణ ఉంది, సోమశిల మధ్యన ఉంది. కాబట్టి ఆ సోమశిల నుంచి మా యాత్రను జేవివి రమేష్ గారు, నేను అనేక మంది ఇద్దరం కలిసి ప్రారంభించడం అనేది జరుగుతుంది.
ఏది అంటే ఏది 27వ తారీఖు సోమశిల నుంచి ప్రారంభమవుతుంది.
అవును,
ఇక ఈ నెల రోజులు ఎక్కడికి రారుగా, తెలంగాణ మొత్తం తిరుగుతారు.
ఎక్కడికి రాము, ఎక్కడికి తెలంగాణ మొత్తం అన్ని జిల్లాలు, అన్ని ప్రాంతాలు, ప్రధానంగా విద్యార్థులు స్కూల్ స్థాయి నుంచి కాలేజీ స్థాయి నుంచి యూనివర్సిటీ స్థాయి వరకు గ్రంథాలయాలు, కలెక్టర్ ఆఫీసులు, ప్రజలు ఎక్కడుంటే అక్కడ వ్యవసాయ క్షేత్రాలు, మన రసాయనిక ఎరువులు వాడని రైతులు, ఇట్లాంటి వాళ్ళ అందరి వద్దకు మేము వెళ్ళదలుచుకున్నాం.
గొప్ప. ఓకే ఓకే ఓకే. జయరాజ్ గారు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి మూడు అంశాలు, రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం, సైన్స్ను కాపాడుకుందాం, విజ్ఞానాన్ని పెంపొందించుకుందాం అనేటువంటి మూడు అంశాలు, మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అసలు? ఇట్లా ఇంత గొప్ప కార్యం తీసుకోవాలనేటువంటిది ఎందుకు వచ్చింది?
అంటే ప్రధానంగా ఈరోజు అభివృద్ధి అంటే విధ్వంసం.
ఓకే.
ఇలా పెద్ద మన చుట్టూ ఉన్న జంతుజాలాలు మొత్తం కూడా నాశనం అయిపోయాయి. ఇప్పుడు ప్లాస్టిక్ ఎప్పుడైతే వచ్చిందో, ఇంట్లో పూజ చేసుకోవాలన్నా ప్లాస్టిక్, ఇంట్లో పాలు తెచ్చుకోవాలన్నా ప్లాస్టిక్, ఇంట్లో టిఫిన్ చేయాలన్నా ప్లాస్టిక్, ఇంట్లో అన్నం తినాలన్నా ప్లాస్టిక్. ప్లాస్టిక్ రావటం వల్ల జరిగిన పరిణామం ఏంటంటే, నీళ్లు తాగాలన్నా ప్లాస్టిక్.
నీళ్లు తాగాలన్నా ప్లాస్టిక్.
ఈ ప్లాస్టిక్ వచ్చిన వాళ్ళ ప్రమాదం ఏంటంటే, మొత్తం యావత్ శరీరంలో ఆ ప్లాస్టిక్ కణాలు పోయి జనరేషన్ పుట్టడం అనేది ఆగిపోయింది.
మరి ప్రకృతి ఇట్లా విధ్వంసం అవుతుంది, ప్లాస్టిక్ వల్ల జనరేషనే దెబ్బతినే పరిస్థితి ఏర్పడుతుంది, అసలు పర్యావరణం మొత్తం నాశనం అవుతుంది అనే విషయాన్ని మీకు తెలిసినట్టుగా, మీకు అర్థమైనట్టుగా మరి పాలక వర్గాలకు అర్థం కాదంటారా?
వాళ్ళకి అర్థమైంది, కానీ వాళ్ళకి అర్థమైతే వాళ్ళు చేసేది ఏంటంటే, అస్సలు పాలక వర్గాలే ఇవాళ ప్రభుత్వాలను నిర్ణయిస్తున్నాయి.
మరి అర్థమైన
పాలక వర్గాలే ప్రభుత్వం, ఏ పార్టీ అధికారంలో ఉండాలి, ఏ పార్టీ అధికారంలో ఉండకుండా ఉండాలి, ఎవడు తెలివి కల్లోడు, ఎవడు తెలివి తక్కువడు, ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటే మా పెట్టుబడిదారి విధానాలు లాభము వచ్చే విధానాల్ని ఎవరు అనుసరిస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళు అనుసరిస్తున్నారు,
సో పారిశ్రామికవేత్తలు, బహుళజాతి కంపెనీలే ఎవరిని పెట్టుకోవాలో అధికారంలో వాళ్ళని పెట్టుకున్నారంటారు.
నిర్ణయించుకొని వాళ్ళు చేస్తున్నారు. తద్వారా పార్లమెంటు అసెంబ్లీలలో కూడా వాళ్ళే ఉంటున్నారు.
కాబట్టి వాళ్ళకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు.
అంతే కదా, అంతే కదా. ఇలా అడవులు మొత్తం ఆదాని పాలు కావటానికి ప్రధానమైన కారణం ఏంటి? పెట్టుబడిదారులే ఇలా పార్లమెంటు నిర్ణయిస్తున్నారు.
ఓహో. అలాగనే జయరాజ్ గారు, ఇప్పుడు ఈ ప్రకృతికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా కూడా ఏమైనా అవేర్నెస్ చేయటానికి సంస్థలు పనిచేస్తున్నాయా?
చాలా సంస్థలు పనిచేస్తున్నాయి.
ఓకే.
ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా కాలగమనం మారిపోయింది. ఎండాకాలం చలికాలం వస్తుంది, చలికాలం ఎండాకాలం వస్తుంది, పంటలు పండకుండా అయిపోయినాయి, మా సముద్రం వర్షాలు పడట్లేదు, విపరీతమైన అంతరాలయాలు వస్తున్నాయి ఈరోజు.
అవును అవును. వర్షాలు పడే కాలంలో వర్షాలు పడతలే. ఓకే.
కాబట్టి దీన్ని రక్షించడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తున్నాయి, పెద్ద పెద్ద ఎత్తున అవేర్నెస్ కోసం పనిచేస్తున్నారు. నేను నా వంతు కృషిగా ఈ భూమి మీద పుట్టినందుకు నా పని నేను చేస్తున్నాను.
ఇప్పుడు మీరు ఇంకోటి కూడా అంటున్నారు, మీ యాత్రలో ప్రధానమైనటువంటిది వైజ్ఞానిక దృక్పథాన్ని పెంపొందించుకుందాం అంటే ఆ దృక్పథం లేదంటారా ఇప్పుడు?
అంటే కొన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారి నాయకత్వంలో యూనివర్సిటీలు, కళాశాలలు ఇవన్నీ పెట్టి సైన్స్ని పెంపొందించాలి, దేశాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఇంకా ఎక్కువ పంటలు పండాలి, ఇంకా ఎక్కువ ఆనకట్టలు కట్టాలి అనే ఉద్దేశంతో ఆయన ఒక రాజ్యాంగ నిపుణుడైన బాబాసాహెబ్ అంబేద్కర్ని పక్కన పెట్టుకొని ఒక వైజ్ఞానిక దేశంగా దీన్ని తయారు చేయాలని ప్రయత్నం చేశాడు.
ఓకే.
కానీ ఆ వైజ్ఞానిక కేంద్రాలు మొత్తం కూడా ఇలా మతపరమైపోయాయి, అవన్నీ కూడా విధ్వంసం అయిపోతున్నాయి.
ఓ, దాన్ని కూడా పాలకవర్గాలే చేస్తున్నారా?
దాన్ని కూడా పాలక వర్గాలు ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చేస్తుంది ప్రధానంగా.
ఓకే.
కాబట్టి ఇవన్నీ విషయాల మొత్తం కూడా అవేర్నెస్ చేయటం కోసమే మేము బయలుదేరుతున్నాం.
మీరు మీ యాత్రలో ఈ వైజ్ఞానిక దృక్పథాన్ని కానీ లేకపోతే ప్రకృతిని కాపాడుకునే విషయాలను కానీ ఎలా బోధిస్తారు?
అంటే మాకు మాకు
అంటే ఉపన్యాసాల ద్వారా, లేక సాహిత్యం ద్వారా, లేక పాటల ద్వారా, ఎట్లా?
ప్రధానంగా ఒక కవిగా కొన్ని వందల పాటలు ప్రకృతి మీద రాశాను, కొన్ని వందల ఉపన్యాసాలు ఇచ్చాను కదా.
ఓకే. అవును,
One bottle, one plate, one bag తోటి ఇలా తెలుగు రాష్ట్రాలలో ప్లాస్టిక్ నివారణ కోసం పనిచేస్తున్నారు.
మన
చాలా నియోజకవర్గాలలో ప్లాస్టిక్ ను నివారిస్తున్నారు.
మంచి ఫలితాలు కూడా వస్తాయి
ఇలా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, ఈవెన్ సెక్రటేరియట్ లో కూడా ఈ రోజు ప్లాస్టిక్ బాటిల్ వాడట్లేదు. వాళ్ళు స్టీల్ బాటిల్ తెచ్చుకుంటున్నారు, ప్లేట్లో స్టీల్ ప్లేట్లు అన్నం తింటున్నారు, ప్లాస్టిక్ ప్లేట్లు వాడట్లేదు. ఇవాళ జూట్ బ్యాగులు వాడుతున్నారు. ఈ అవేర్నెస్ రావడానికి ఎవరో ఒక్కొక్కళ్ళు ముందుబడి కొంత కష్టపడాలి కదా.
చేస్తేనే కదా.
ఆ ఫస్ట్ కష్టమేదో రేపటి నుంచి మేము పడదలుచు.
అట్లాగనే మీరు ఈ రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అని కూడా మీ యాత్రలో ఒక పిలుపునిస్తున్నారు. ఏమైంది రాజ్యాంగానికి?
మీరు ప్రధానంగా చూసినట్టయితే రాజుల కాలంలో మనువాద రాజ్యాంగం ఉంది.
అవును,
మనువాద రాజ్యాంగం ఏం చేసింది?
అంటే మనువాద రాజ్యాంగం అంటే ఏంటిది?
అదే రాజుల కాలంలో రాచరిక వ్యవస్థ ఉన్నప్పుడు వాళ్ళ నియమ నిబంధనలు ఉంటాయి కదా, అదే మనువాద రాజ్యాంగం.
రాజ్యాంగం.
ఆ రాజ్యాంగంలో ఏంటి, చిన్నపిల్లలకు పెళ్లి, 90 ఏళ్ళ ముసలోడికి 9 సంవత్సరాల పిల్లని పెళ్లి చేశారు.
ఓకే
ఆడవాళ్ళని చదువు లేకుండా నిషేధించారు కదా.
ఓకే ఓకే.
అట్టడుగు వర్గాలకు స్కూళ్ళకు రాకుండా చేశారు.
అవును
కనీసం దేవాలయ ప్రవేశం కూడా లేకుండా చేశారు.
అవును.
ఇవన్నీ రాజుల కాలంలో జరిగాయి కదా. భర్త చచ్చిపోతే భార్యను కూడా కాష్టంలో పెట్టి కాల్చివేశారు.
సతీసాగమనం పేరుతో.
ఇదంతా రాజుల కాలంలో జరిగింది. కొంత బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత బాల్య వివాహాలు నిషేధించాడు.
అవును,
అందరూ చదువుకునే అవకాశాన్ని స్కూళ్ళు పెట్టాడు.
కల్పించాడు. అవును, సతీ రద్దు చేశాడు.
ప్రధానంగా ఆడవాళ్ళని సతీసహగమనం లాంటి లేకుండా చేశాడు.
అవును
ఆడవాళ్ళు కూడా చదువుకోవచ్చు అనే విషయాల్ని ముందుకు తీసుకొచ్చాడు.
అవును
పూలే, సావిత్రిబాయి లాంటి వాళ్ళు దీనికోసం కష్టపడ్డారు.
అవును
బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది.
అవును.
భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత సర్వేజన సుఖినోభవంతో అందరూ చదువుకోవాలి, అందరికీ అధికారం ఉంటుంది, స్త్రీలు కూడా పరిపాలనలో ముందుండాలి అనే విషయాలను మొత్తం కూడా సమాజ గమనానికి ఓ శాంతి, సౌభ్రతృత్వం లాంటి విషయాల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చాడు. ఈ రోజు స్వాతంత్రం అనంతరం ఇన్ని రోజుల తర్వాత తిరిగి మనువాద రాజ్యాంగాన్ని తేవాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఆడవాళ్ళకు చదువు ఎందుకు అంటున్నారు, మీరు ఈ అన్నమే తినాలంటున్నారు, మీరు ఇలానే బట్ట కట్టుకోవాలని అంటున్నారు, అసలు అట్టడుగు వర్గాలకు చదువద్దు అని చెప్తున్నారు, 16 సంవత్సరాలకే పిల్లల పెళ్లిళ్ళు చేయాలని చెప్తున్నారు, ఇత్యాది విషయాలు మళ్ళా రాచరిక వ్యవస్థలు వెళ్ళి మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తున్నారు. ఇవాళ కులాలను రెచ్చగొడుతున్నారు, మతాలను రెచ్చగొడుతున్నారు, ప్రాంతాలను రెచ్చగొడుతున్నారు. అసలు మీరు ఎవరు అని అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నువ్వు క్రిస్టియన్వా, ముస్లిమా, హిందువా అని అంటే నేను ఇండియన్ అని చెప్పే స్ఫూర్తి ఏదైతుందో ఈరోజు సమాజంలో అది కొరవడింది.
సో
తద్వారా మేము ఈ రాజ్యాంగానికే ప్రమాదం వచ్చింది కాబట్టి దానికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాం.
చాలా సంతోషం, మంచి విషయం. అయితే ఈ విధంగా మీరు చేయటం ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేసి రాజ్యాంగాన్ని కాపాడుకోగలుగుతాం అనేటువంటి విశ్వాసం మీకు ఉందా?
బలంగా ఉంది.
అవునా?
ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రపంచంలోనే అత్యున్నతమైన తెలివి కలవాడు.
ఓకే,
నాలెడ్జ్ డే బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు ఐక్యరాజ్య సమితి చేస్తుంది.
పుట్టినరోజు సార్.
అలాంటి పవిత్రమైన గ్రంథం వల్లనే ఈరోజు అట్టడుగు వర్గాలు చదువుకోగలిగాయి. ఈ గ్రంథం వల్లనే రిజర్వేషన్లు వచ్చాయి. గ్రంథం వల్లనే పేదవాడు కూడా చదువుకుంటున్నాడు. ఈ గ్రంథం వల్లనే మహిళలు కూడా ఈరోజు దేవాలయ ప్రవేశం లేని ఒక ఇందిరాగాంధీ, ముండరాలైన ఇందిరాగాంధీ ఈ రాజ్యాంగం ద్వారానే ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగింది. అంత అత్యున్నతమైన రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడి మీద ఉంది. అదే వాళ్లకు విజ్ఞానవంతుల్ని చేయటానికి మేము వెళ్తున్నాము.
చాలా సంతోషం అండి. తప్పనిసరి మీ యాత్ర జయప్రదం కావాలి. మీ యాత్రలో మేము కూడా భాగస్వాములు అవుతాం.
Thank you.
మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. జయరాజ్ గారు, ఈ మూడు అంశాల మీద ఒక్కొక్క మీ కవిత్వం కానీ లేకపోతే మీ పాట కానీ.
ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి, పచ్చ పచ్చని పట్టు చీరల్ని గట్టింది, పండు టాకుల వంటి రెవికల్ని తొడిగింది, కొండ కోనలనేమో కొప్పున ముడిసింది, పొద్దు పొడుపునేమో ముద్దాడబోతుంది.
ముద్దాడే పోతుంది. ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మా ఈ తల్లి,
ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి, వాన జల్లుకుని ఒళ్ళు కదిలిందమ్మా, నల్ల మబ్బుల్లోన నెలలు పడ్డాయమ్మా, ఋతువు ఋతువుకు నువ్వు బాలెంత ఓయమ్మా, రతనాల పంటంతా నీ కడుపు పంటమ్మా.
ఏమా పంటమ్మా, ఎంత చక్కనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కనిదమ్మా అన్న తల్లి.
ఎంత చల్లనిదమ్మా ఈ నేల తల్లి, ఎంత చక్కటిదమ్మా ననుగన్నా తల్లి. సైన్స్, ఆకాశాన గాలుందంట, గాలుల్లోన మేఘాలంట, మేఘాలల్లో నీరుందంట, నీళ్ళల్లోనే నిప్పుందంట, మెరుపు మెరుపుల మధ్య ఉరుముతున్న ఉరుముందంట, చిత్ర చిత్రాల దోయమ్మో లోకం, చాలా చిత్రాల దోయమ్మో కాలం.
సైన్స్కు సంబంధించి నీళ్ళల్లోనే నిప్పుంది.
ఆకాశంలో గాలి ఉంది, గాలిలో నీళ్లున్నాయి, నీళ్ళల్లోనే నిప్పుంది, నిప్పులు సర్వం అసలు విశ్వం నుంచి వచ్చినాయి కదా, ప్రకృతి ఇచ్చిందే కదా.
గ్రేట్.
ఇప్పుడు మీరు నడిచే కాళ్ళు మీరు తయారు చేసుకున్నాయా?
కావు
కావు. మీ చేతులు మీవా?
కావు
మీ కళ్ళు మీవా? మీ విని చెవులు మీవా?
కావు.
ఈవెన్ మీరు ఆలోచించే బ్రెయిన్ మీద కాదు, ఇదంతా ప్రకృతి ఇచ్చిందే కదా.
ఇచ్చిందే కదా.
ఇలా ప్రకృతికి విఘాతం కలిగితే మనిషి అనారోగ్యం పాలై విఘాతం అవుతాడు.
అవును.
కాబట్టి ఈ విషయాల్ని మేము జోడించుతూ, అరే బాబు ఇక్కడ కళ్ళు ఉన్నాయి, అక్కడ అందమైన పర్వతాలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి, ఇక్కడ చెవులు ఉన్నాయి, అక్కడ సప్తస్వరాలు ఉన్నాయి, ఇక్కడ ఆకలి ఉన్నది, అక్కడ పనులు ఉన్నాయి, నువ్వు వదిలిన పిచ్చి గాలి అమృతం చెట్టు తీసుకుంటుంది, చెట్టు ఒక జీవమైన ఆక్సిజన్ ఇవ్వటం వల్ల నువ్వు బతుకుతున్నావు. ఈ లింక్ని ప్రపంచం ముందు పెట్టడానికే మేము యాత్ర చేస్తున్నాము.
రాజ్యాంగం గురించి మీరు ఏమైనా
రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ అద్భుతమైన విషయాలు చెప్పాడు.
ఏం రాశారు?
ఆయన జగోరే జాగో అంబేద్కర్, జగత జన నేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
అంబేద్కర్, భారత్కు అంబేద్కర్, టీచర్ అంబేద్కర్, మా బతుకుల ఫ్యూచర్ అంబేద్కర్, టార్చి అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.
ఇలాంటి విషయాలు ఆయన రాసిన అనేక విషయాలు, ఈ ప్రధానమైన విషయాల్ని మేము ముందుకు తీసుకొని ఈ సమాజంలోకి వెళ్తున్నాం. మీరందరూ కూడా అన్నిటికంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు గురువు సమానులు.
చాలా సంతోషం,
మీరు ఆశీర్వాదం కోసం నేను మొట్టమొదటిసారిగా మీ ఇంటర్వ్యూకి ఇవ్వటానికి వచ్చాను.
చాలా సంతోషం జయరాజ్. తప్పనిసరి మా స్టూడియోలో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయటమే కాదు, మేము కూడా మీతో పార్టిసిపేట్ అవుతాం. Thank you, thank you very much. చూసారా, అన్ని జిల్లాల మిత్రులకు నేను తెలియజేస్తా ఉన్నాను, తెలంగాణ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, యాత్ర మామూలు యాత్ర కాదు. ఎందుకంటే ప్రకృతిని కాపాడుకోకపోతే జీవి ఉండదు, మనిషి ఉండడు. విజ్ఞానాన్ని పెంపొందించుకోకపోతే పశువుల్లో పశువు అవుతాడు మనిషి. రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే ఏమొస్తుంది? రాచరికం వస్తుంది, అంటే నియంతృత్వం వస్తుంది. కాబట్టి మూడు విషయాలు చాలా మూలకమైనటువంటి విషయాలు, ముఖ్యమైనటువంటి విషయాలు, రాజ్యాంగంలో ప్రముఖమైనటువంటి విషయాలు. మీరందరూ కూడా ఈ యాత్రను జయప్రదం చేయండి. వారు ఎక్కడికి వస్తే అక్కడ దాంట్లో పార్టిసిపేట్ కండి, అన్నం పెట్టండి, ఆశ్రయించండి, ఆదరించండి, రాత్రి బస ఏర్పాటు చేయండి. అన్ని జిల్లాల వాళ్ళకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ thank you, thank you. చూస్తూనే ఉండండి Bojja Bikshamaiah YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. Thank you Jayaraj.
Thank you.